హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు అక్టోబర్ 2వ తేదీన అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కు, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్కు, మోటార్ క్యాబ్ డ్రైవర్లకు ఆటో డ్రైవర్ సేవలో పథకంలో భాగంగా 15,000 రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఈ ఆటో డ్రైవర్ సేవలో భాగంగా అర్హుల లిస్ట్ అనేది ఇప్పటికే సీఎం చంద్రబాబు రెడీ చేశారు. అర్హుల లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవడం ఎలా? అర్హుల లిస్టులో మీ పేరు లేకుంటే ఏం చేయాలి? లిస్టులో పేరు వస్తే ఖచ్చితంగా మాకు డబ్బులు పడతాయా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలను వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు ఉచిత బస్సు పథకం ద్వారా చాలా మంది ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారని వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు వాహనమిత్ర పథకాన్ని, అంటే గతంలో వాహనమిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు డబ్బులనే అందేవి. ఇప్పుడు ఈ వాహనమిత్ర పథకాన్ని ఆటో డ్రైవర్ సేవలో అనే పథకంగా మార్చి వారికి అక్టోబర్ 2వ తేదీన డబ్బులు వచ్చే విధంగా చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్ను గుర్తించి అర్హుల లిస్టు కూడా సిద్ధం చేశారు. ఈ లిస్టులో పేరు వచ్చిన వారికి ఖచ్చితంగా ఆటో డ్రైవర్ సేవలో పథకంలో భాగంగా మీకు డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి. లిస్టులో పేరు వచ్చిందో లేదో తెలుసుకోవడం కోసం నేను ఒక క్రింద లింక్ ఇస్తాను. లింక్ పై క్లిక్ చేయడం ద్వారా మీరు మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు. అర్హుల లిస్టులో పేరు ఉన్న వారికి ఖచ్చితంగా డబ్బులు వస్తాయంటే వస్తాయి. మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయింటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి మీ బ్యాంక్ అకౌంట్లోకి పడతాయి. చాలా మంది అర్హులుగా ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ కాకపోవడం వల్ల కూడా వారికి డబ్బులు అనేవి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి రావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. అప్పుడే మీ బ్యాంక్ అకౌంట్లోకి మీ డబ్బులు అనేవి వస్తాయి. ఈ పథకానికి అర్హులుగా ఉండి ఎవరైనా మిస్ అయి ఉంటే ఖచ్చితంగా మీకు అప్లై చేసుకోవడానికి మళ్ళీ సీఎం చంద్రబాబు డేట్ అనేది ఇస్తారు. ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటే వెంటనే మీకు ఆ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ చేస్తారు. ఈ ఆటో డ్రైవర్ సేవల పథకంలో భాగంగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.